Welcome to my channel Hello Madanapalle. ఇక ముందుగా రైతు సోదరులకి అందరికీ ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ 10వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలకడలో చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 400 నుంచి 500, 600 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹400 to 600 second quality కాయలు. ఇక అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 650 రూపాయల నుంచి 750, 800, 850 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయ అయితే పలకడం జరిగింది. ₹650 to ₹850 first క్వాలిటీలు. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన ఆశ ప్రకారం చూసుకుంటే కలకడలో 15 కేజీల బాక్స్ 900 అయితే టాప్ రేట్ పడింది. ఒక రెండు మూడు ఐటాలు అయితే 900తో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా అయితే యాక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.